అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. నేను మీ Raghumudri Peter Naidu, W C C national president and R P I party state working president, Telangana. ప్రాముఖ్యమైన విషయము మీతో మాట్లాడాలని చెప్పి అనుకుంటా ఉన్నాను. గత సుమారుగా పది పదిహేను రోజుల నుంచి ఏదైతే ఇరవై ఎనిమిదో తారీఖు మనం పెట్టాలనుకుంటున్న మీటింగ్ ఉందో, ఆ మీటింగ్కి ఎన్ని ప్రయత్నాలు చేసి ఎన్నిసార్లు తిరిగినా కూడా ఇక్కడ ఉన్న మహంకాళి బజార్కి సంబంధించిన అసిస్టెంట్ కమిషనర్ గారు పర్మిషన్ ఇవ్వడం కోసము వారు ఇవ్వకుండానే ఇస్తున్నామన్నట్టుగా వారు చెప్తూ, జిహెచ్ఎంసీ వారు పర్మిషన్ ఇస్తే మేము ఇస్తామని చెప్పి, జిహెచ్ఎంసీ దగ్గరికి వెళ్ళి డిప్యూటీ కమిషనర్ అయిన డాకు నా నాయక్ గారిని కలిస్తే వాళ్ళేమో అసిస్టెంట్ కమిషనర్ గారు పోలీసు వారు ఇస్తే పర్మిషను మేము ఇస్తామని చెప్పి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ తప్పించుకుంటున్న సమయము సందర్భం ఇక్కడ క్లారిటీ కనబడతా ఉంది. ఈరోజు నేను గవర్నమెంట్ ప్ర- ఒక మాట ప్రశ్న అడగాలనుకుంటా ఉన్నాను. క్రైస్తవుల పక్షాన ఇంత వివక్ష ఎందుకని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎవరో ఎక్కడో ఏదో గొడవ చేసి గందరగోళం చేసి మత ఘర్షణలకు దారి ఇస్తే ప్రతి క్రైస్తవుడు, ప్రతి పాస్టరు, ప్రతి మీటింగు అదే విధంగా ఉంటుందని చెప్పి గవర్నమెంట్ ఎలాగ ఆలోచన చేస్తుందని చెప్పి ఈ సమయంలో నేను అడుగుతా ఉన్నాను. ఈ విధంగా ఈ స- ఈ- ఈ విధంగా ఇలా జరుగుతూ ఉంది కాబట్టి పర్మిషన్ అనేది ఇవ్వకుండా మీటింగ్కి చాలా అడ్డుగా ఆటంకంగా ఇక్కడ ఉన్న గవర్నమెంట్లో ఉన్న కొంతమంది పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ, వాళ్ళు చేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. రెండోది, ఇక్కడ కే పాల్ గారు ఇరవై నాలుగో తారీఖు జిమ్ఖానా గ్రౌండ్స్లో మీటింగ్ పెట్టారండి. వారికి పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే వారు హైలీ ఇన్ఫ్లుయెన్స్ అని చెప్పి అని అర్థమా వారికి పర్మిషన్ ఇవ్వడానికి? రెండో మాట ఏంటంటే, అదే రోజు సేమ్ హర్షకుమార్ గారు ఎప్పటి నుంచో వారు చెప్తా ఉన్నారు, వారు కూడా రాజమండ్రిలో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టారు. వారు పెట్టిన రోజే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తెలుగు క్రైస్తవులైన వారు కదలి రావాలని చెప్పి ఎప్పటి నుంచో పిలుపునిస్తూ ఉంటే, ఈరోజు కే పాల్ గారు అది అర్థం చేసుకోకుండా యూనిటీగా కలిసి ఉండాలనే ఆలోచన కూడా లేకుండా విభజించు పాలించు అనే ఒక కాన్సెప్ట్ ఆ ఫార్ములాలో వారు ఈరోజు ఇరవై నాలుగో తారీఖు మీటింగ్ పెట్టడము చాలా బాధాకరమైన విషయము. ఈ విషయంలో డబ్ల్యూసిసి ఎంటైరు అలాగే తెలంగాణ బిషప్ కౌన్సిల్ వారు ప్రెసిడెంట్ అయిన విక్రమ్ రాజ్ గారు, అలాగే నేషనల్ ప్రెసిడెంట్ అయిన నేను రఘుముద్రి పీటర్ నాయుడుగా ఏకంగా మేము ఆ, హర్ష కుమార్ గారికి మేము మా యొక్క సపోర్ట్ని ఇస్తున్నట్టుగా ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాము. ఈ తెలంగాణ ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క అభిమాని, ప్రతి ఒక్క సేవకుడికి నేను పిలుపునిచ్చేది ఏంటంటే, హర్ష కుమార్ గారు మీటింగ్ అయితే ఇరవై నాలుగో తారీఖు పెడతా ఉన్నారో దానికి ప్రతి ఒక్కరు కూడా వీచేయాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. మాకు మద్దతు, మాకు సపోర్టు ఏకగ్రీవంగా హర్ష కుమార్ గారికి ఇస్తా ఉన్నాము. మూడోది, హర్ష కుమార్ గారు పెడుతున్న మీటింగ్ కూడా మనం చూస్తుంటే వారికి కూడా మీటింగు పర్మిషన్ ఇవ్వకుండా అక్కడ ఉన్న పోలీసు వారు కూడా ప్రయత్నిస్తున్నట్టుగా. ఒకటే నేను అడుగుతా ఉన్నాను, మేము రోడ్ల మీద ధర్నా కోసమో పర్మిషన్ అడగట్లేదు, ర్యాలీల కోసమో పర్మిషన్ అడగట్లేదు, నిరసనల కోసమో పర్మిషన్ అడగట్లేదు. మేము గ్రౌండ్ లోపట్నో లేకుంటే ఇండోర్ లోపట్నో మేము పర్మిషన్ అడుగుతా ఉన్నాం. ఇలాంటి పర్మిషన్ కూడా మీరు ఇవ్వకుండా ఒకవేళ మీరు చేస్తే ఈరోజు మేము తెలియజేసేది అంటే, మీటింగ్లు ఇరవై నాలుగో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు మీటింగ్లో ఎట్టి పరిస్థితుల్లో ఆగేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో మీటింగు మీరు పర్మిషన్ ఇవ్వకుండా హరిహర కళాభవన్కు ఒకవేళ తాళాలు వేసినా రోడ్ల మీద మేము కూర్చొని మా మీటింగ్ని మేము చేస్తాము, మా ప్రార్థన మేము చేసుకుంటామని చెప్పి ఈ సమయంలో తెలియజేస్తా ఉన్నాము. మీటింగ్ దేనికోసం అండి? దేశం యొక్క భద్రత కోసము, దేశం యొక్క దేశం యొక్క మంచి కోసము. మేము పీస్ అండ్ హార్మోనీని ప్రమోట్ చేస్తూ ప్రార్థన చేసుకోవాలని చెప్పి అడుగుతున్న పర్మిషనే. అదే జులూసో ఏదో యాత్రనో రథయాత్రనో అయితే పర్మిషన్లు ఇవ్వరా? పర్మిషన్లు వస్తూ ఉన్నాయి. మేము లోపల హరిహర కళాభవన్లో చేసుకుంటామంటే మీరు పర్మిషన్లు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి ఈ సందర్భంలో నేను తెలియజేస్తా ఉన్నా. మరొకసారి ఏసీపీ మహంకాళి బజారు సైదయ్య గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సార్, మీద మీకు మీకు ఫోన్లు చేసి మా వాళ్ళు వచ్చినా కూడా మీరేమో జిహెచ్ఎంసీ మీద అంటారు, జిహెచ్ఎంసీ ఏమో మీ మీద పెడతా ఉన్నారు. మీ సైడ్ నుంచి మీరు ఒక పర్మిషన్ పెట్టేసి జిహెచ్ఎంసీ కాడ పెట్టంటే వారు ఇస్తారు కదా సార్. మీరు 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 చేస్తున్నది ఏ మాత్రము మా మాకు మా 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 మనోభావాలను దెబ్బతీస్తున్న విధంగానే క్రైస్తవుల పట్ల ఒక వివక్షగానే ఇది మేము తీసుకోబోతా ఉన్నాము. దీనికోసం ప్రతి క్రైస్తవుడు కదలి రండి, ప్రార్థన చేయండి. మీ వంతు మీరు ఫోన్లు చేసి ఒకసారి ఏసీపీ గారితోనో లేకుంటే పైన మీ మీ చుట్టూరున్న ఇన్ఫ్లుయెన్స్ ఎంతవరకు ఉంటే అంతవరకు వాడి ఈ పర్మిషన్ విషయంలో మీరు హెల్ప్ చేయాలి, సపోర్ట్ చేయాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఒకవేళ రాని పక్షంలో ఖచ్చితంగా అదే హరిహర కళాభవన్ ముందు మనము రోడ్డు మీద బైఠాయించి మన మీటింగ్ని కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రతి సోదరికి twenty eighth evening six o'clock to nine thirty దాకా హరిహర కళాభవన్ సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్లో జరిగే క్రైస్తవుల ఐక్య సదస్సుకి ప్రతి క్రైస్తవుడు రావాలని చెప్పి పిలుపునిస్తూ హర్షణ గారికి హర్షణ గారికి మరొకసారి ఏకగ్రీవంగా తెలుగు రాష్ట్రాల నుంచి మాకు మద్దతు నేను తెలియజేస్తూ నా మాటలను ముగిస్తా ఉన్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్, ధన్యవాదాలు.